నమస్తే. మనం సక్సెస్ఫుల్గా ఇరవై ఇరవై ఐదో సంవత్సరాన్ని చక్కగా కంప్లీట్ చేసుకున్నాము. అంతకుముందు సంవత్సరంతో కంప్లీట్ చేసుకుంటే కంపారిజన్ చూసుకుంటే ఇరవై ఇరవై ఐదో సంవత్సరం చాలా బెస్ట్గా ఉంటుంది. ఇది నేను ఉగాది రాశి ఫలాల్లో చెప్పాను, అంతకుముందు కూడా మీకు చెప్పడం జరిగింది. అయితే ఇరవై ఇరవై ఐదు సంవత్సరం నుంచి మనం ఇరవై ఆరో సంవత్సరానికి అడుగు పెడుతున్నాము. ఈ సంవత్సరం వచ్చేటప్పటికి ప్రతి ఒక్కరికి కొత్త కొత్త అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఉన్న స్థితి నుంచి ఉన్నతంగా ఎదిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇరవై ఇరవై ఆరో సంవత్సరానికి యొక్క విశిష్టత ఏంటంటే ప్రతి ఒక్కరికి నాయకత్వ లక్షణాలు, తర్వాత ప్రతి ఒక్కరికి అవకాశాలు, ప్రతి ఒక్కళ్ళు కొత్త కొత్త ప్రాజెక్టులు చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంది ఈ ఇయర్లో. సో ఇలాంటి ఇయర్లో మనం మేషరాశి వారికి ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ మేషరాశిలోకి వివరాలు తెలుసుకునే ముందు చూసుకుంటే ఇందులో ఉన్న నక్షత్రాలు మనకి అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా ఫస్ట్ పాదం అంతా ఇందులో ఉంటారు. మనం పేరు బలం ప్రకారం చూసుకుంటే ఇందులో చూ చే చో లా లీ లో లా ఆ అన్న లెటర్స్ అంతా కూడా ఇందులో ఉంటాయి. ఎవరిదైనా వాళ్ళ బాగా పాపులర్ అయిన పేరు ఈ అక్షరాలతో ఉంటే వాళ్ళు కూడా మేషరాశిలో వస్తారు. మనం ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో కనుక గమనించుకుంటే మేజర్గా ఉండే చేంజెస్ గ్రహాలు ఏంటంటే ఒక గురు గ్రహం అని మనం తెలుసుకోవాలి. ఇక్కడ మనం శని గ్రహం గురించి ఎలాంటి రిజల్ట్ ఇస్తున్నారో తెలుసుకుంటాము, రాహు ఎలాంటి రిజల్ట్, కేతు ఎలాంటి రిజల్ట్ ఇస్తున్నారు. అలానే మెయిన్ గురువు మనకి జూన్ రెండో తారీఖున మారుతూ ఉన్నారు. ఈ మారటంతో మేషరాశి వాళ్ళకి ఎలాంటి ప్రభావం ఉంటుంది అనేది మనం చక్కగా తెలుసుకుందాము. ఓవరాల్గా కనుక చూసుకుంటే ఈ రాశి ఫలాలు తెలుసుకోవటం ద్వారా మీ లైఫ్ని ఎలాంటి పాజిటివ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఎలాంటి ఛాలెంజెస్ ఉన్నాయో తెలుసుకోవడంతో పాటు మీ ఇండివిజువల్ లైఫ్ ఈ చెప్పిన విధంగా కనుక అలైన్మెంట్ కాకుండా డిఫరెంట్గా ఉంటే ఒకసారి ఇండివిజువల్గా జాతకం చూపించుకోవాల్సిన అవసరాన్ని కూడా ఇది మీకు చూపిస్తూ ఉంటుంది. మనం సూక్ష్మ గోచారం లఘు గోచారం ప్రకారం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి పన్నెండో స్థానంలో మేషరాశి వాళ్ళకి శని ఉండి ఏలినాటి శని యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉన్నారు. మీరు కంపేర్ చేసుకోండి, ట్వంటీ ట్వంటీ ఫోర్తో కంపేర్ చేస్తే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎలా ఉందో ఈ విషయం మీకు అర్థమవుతుంది. పర్టికులర్గా last five months six months మీ జీవితం ఎలా ఉందో మీకు తెలిసిపోతుంది. ఏలినాటి యొక్క శని ప్రభావంతో మీరు ఉండటం వల్ల అయితే అంత ఎక్కువగా ఈ సంవత్సరం పడలేదు. ముందు ముందు రోజుల్లో ఆ యొక్క ప్రభావం ఎక్కువై మీకు చాలా ఇబ్బందులు పడాల్సిన అవసరం ఎక్కువ ఉంటుంది. పర్టికులర్గా ధనానికి సంబంధించిన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం. రెండోది, గురువు మీకు మూడో స్థానంలో ఉండి నాలుగో స్థానానికి షిఫ్ట్ అవుతున్నారు జూన్ తర్వాత. ఇక్కడ మీకు గురువు మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నారు. కొన్ని విషయాలు బాగుంటున్నారు, కొన్ని విషయాలు బాగుండటం లేదు, లాగా విషయం జరుగుతూ ఉంటుంది. తర్వాత మనకి రాహు పదకొండవ స్థానంలో ఉండి విశేషమైన యోగ్యతను ఇస్తున్నాడు ఈ ఈ రాశి వాళ్ళకి. సో రాహు మీకు ధన ధన సంపాదనని, సౌఖ్యాన్ని అన్నింటిని తీసుకుని వస్తూ ఉన్నాడు. కేతు ఐదో ఇంట్లో ఉండటం వల్ల కొంచెం కన్ఫ్యూజన్ క్రియేట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దురలవాట్లు ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా ఆధ్యాత్మిక చింతనతో కలిసి ఉండటం, పుత్రుల సంతానానికి సంబంధించిన వ్యవహారాల్లో ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది. సో మనం ఇండివిజువల్గా ఇన్ డీటెయిల్డ్ మనం చూసుకుంటే ప్రతి గ్రహం ఎలా ఉంటుంది ఈ ఏలినాటి శనికి సంబంధించిన వ్యవహారాలు చూసుకుంటే శని పన్నెండో స్థానంలో ఉండటంతో మనకి మహర్షులు సాంస్క్రిట్ ఒక పురాతన గ్రంథాలు ఏం చెప్పారంటే మానహాని మనక్లేశ కృషి భోజనం అల్పశం నిత్య సంవాదం దారిద్ర్యం ద్వాదశి స్థానగో శని అని చెప్తారు. అంటే ఏమవుతుంది, శని పన్నెండో ఇంట్లో ఉండటం వల్ల అంటే మీనరాశిలో ఉండటం వల్ల మీకేమవుతుంది అంటే ఈ రాశి వాళ్ళకి ఫస్ట్ మానహాని అంటే అవమానం జరిగే అవకాశాలు ఎక్కువ జరుగుతూ ఉంటుంది. మనసులో ఎప్పుడు ఏదో ఒక టెన్షన్ ఉంటుంది. వ్యవసాయం కానివ్వండి, బిజినెస్ కానీ ఇలాంటి కనుక కనుక చేస్తూ ఉంటే వాటిలో సరైన ఆదాయం ఉండదు, లాభం ఉండదు అని గమనించుకోవాలి. తర్వాత నిత్య సంవాదం, ఎప్పుడు ఏదో విషయాలతో మీరు తడబడుతూ గొడవలు పడుతూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధనానికి సంబంధించిన వ్యవహారం చాలా ఫ్రిక్షన్ మీరు ఫేస్ చేస్తారు. అంతేకాకుండా ఫాదర్ లాంటి ఫిగర్స్ ఎవరైనా ఉంటాయి కానివ్వండి, వాళ్ళకి మీ ఇంట్లో హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధనాన్ని కోల్పోయి ఇంటి వ్యవహారాల్లో గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది అంతా కారణం ఏమిటంటే మీకు ఏలినాటి శని యొక్క ప్రభావం మీ మీద ఆల్రెడీ వచ్చిందని గమనించుకోవాలి. తదనుగుణంగా మీరు లైఫ్ అనేది చక్కగా ప్లాన్ చేసుకోండి. ఇందాక ఎక్కడెక్కడ ఛాలెంజెస్ ఉన్నాయో వాటిలో ఛాలెంజెస్ ఉంటాయని మీరు ముందుగా గమనించుకొని ఆ విషయాల్లో ఒక స్టెప్ వెనక్కి తగ్గి ఉండటం చాలా అవసరం. పర్టికులర్గా బిజినెస్ పీపుల్ ఎవరైనా ఉన్నా కానీ మీకు మనీ సర్క్యులేషన్ చాలా స్లో అయిపోతుంది, రావాల్సిన డబ్బు రాదు. అలానే మీరు ఈ టైంలో ధనం వేరే వాళ్ళకి ఇచ్చినా ఆ ధనం అనేది మీకు చేతికి రాదు. అలానే కొత్త ప్రాజెక్ట్స్ ఏదైనా కనుక చేస్తే అవి మీకు పికప్ అవడానికి చాలా టైం పడుతుంది. అందుకని రిస్కీగా ఉండే పనులు, హైయెస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేసే పనులు, తర్వాత కొత్తగా వచ్చిన వాళ్ళని నమ్మటం, ఇలాంటి వ్యవహారాల నుంచి మీరు చాలా దూరంగా ఉంటే చాలా చాలా మంచిది. ఎందుకంటే ఈ శని ప్రభావంతో చాలా స్లో అవుతుంది, మీరు తట్టుకునే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. నెక్స్ట్ గురువు మీకు మూడో స్థానంలో ఉండి మీకు ఏం చేస్తున్నారంటేనండి, విపరీత వేద వేద అన్న కాన్సెప్ట్ ద్వారా గురువు మీకు మూడు నాలుగు పొజిషన్లో మిక్స్డ్ రిజల్ట్ ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో అటు అంత మంచి చేయరు, అలానే అట్లా పెద్ద ఇబ్బంది పెట్ట కూడా ఉండదు. గురువు తటస్థంగా న్యూట్రల్గా వెళ్ళిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. మనకి మూడో స్థానంలో ఈ రాశి వాళ్ళకి గురువు మూడో ప్లేస్లో ఉంటే ఏమవుతుందంటే ఉద్యోగ భంగం కలహం అని చెప్తూ ఉంటారు. అంతేకాకుండా అతి క్లేశం, బంధువైర్యం, దారిద్ర్యం, దేహ పీడనం, ఉద్యోగ భంగం, కలహం అని మనకు సంస్కృతంలో మహర్షులు చెప్తారు. దీని ప్రకారం ఏమవుతుందంటే వీళ్ళకి చాలా హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుంది. అతి క్లేశం అంటే శ్రమ, చాలా ఎక్కువ హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. బంధువులతో గొడవలు అవుతుంటుంది. దారిద్ర్యము అంటే ఫైనాన్షియల్ క్రైసిస్ ఉంటుంది. ఉద్యోగ కలహం, ఉద్యోగ భంగం, ఉద్యోగంలో ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పటిదాకా మనం శని చేసే ప్రభావం తీసుకొచ్చే ప్రభావం తెలుసుకున్నాము. ఇప్పుడు ఉద్యోగంలో కూడా ప్రాబ్లం వస్తుంది. గురువు కూడా ఆల్మోస్ట్ సిమిలర్ అలాంటి ప్రాబ్లమ్స్ మీకు తీసుకొని వస్తూ ఉన్నాడని గమనించుకోవాలి. అయితే గురువు దృష్టి ఉండటం వల్ల చాలా మందికి పెళ్లిళ్ళు కాని వాళ్ళకి పెళ్లిళ్ళు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధన ప్రవాహం ఏదో ఒక విధంగా మీకు రూట్ అవుతూనే ఉంటుంది. లేట్గా రావచ్చు కానివ్వండి, ధనం అనేది ఏదో ఒక విధంగా మీకు వచ్చే అవకాశం ఉంటుంది అనేది మీరు గమనించుకోవాలి. అంటే బాగా ఇబ్బంది పడి ట్రస్ట్ చేసి ధనం వచ్చే అవకాశం ఉంటుంది. మీకు ఇంకొక గ్రహం గురువు ఇంకో మీకు జూన్ తర్వాత నాలుగో ఇంట్లో రావటం జరుగుతుంది. అగైన్ నాలుగో ఇంట్లో ఉన్న గురువు అంత మంచిది కాదు. మనకి సంస్కృతంలో ఏం చెప్తారంటే యాచనం బుద్ధి చాంచల్యం తేజోహని ధన వ్యయం దేశ త్యాగం చ కలహం చతుర్థ స్థానికే గురువు అంటారు. అంటే నాలుగో ఇంట్లో కనుక గురువు ఉంటే ఏమవుతుంది, ఈ టైంలో యాచన బుద్ధి అంటే మీకు అప్పటిదాకా మీరు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళి ఏమీ అడగని వాళ్ళు, లేదంటే ఎప్పుడు వేరే వాళ్ళ సహాయం కోరని వాళ్ళు, ఎప్పుడు పది మంది మీ దగ్గరకు వచ్చి మీ సహాయం కోరేవాళ్ళు ఉన్న పరిస్థితి నుంచి మీకు ఫైనాన్షియల్గా అవసరం అయ్యి, లేదంటే ఇంకొక దానికి ఏదో దానికి అవసరం అయ్యి మీరు పది మంది దగ్గరికి వెళ్ళి డబ్బులు కావాలి, సహాయం కావాలి అని అలాంటి ఒక పరిస్థితి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది మీకు జూన్ తర్వాత అంటే ప్రాబ్లమ్స్ ఇంకొంచెం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళి ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తేజోహాని, అప్పటిదాకా చాలా డిగ్నిటీగా, పుష్టిగా, లైవ్లీగా కనిపించిన మీరు కొంచెం డల్గా కనిపించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దేశ త్యాగం, ఈ టైంలో మేషరాశి వాళ్ళకు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లేదంటే ఉన్న పొజిషన్ వదులుకొని కంఫర్టబుల్గా ఉన్న పొజిషన్ వదులుకొని దూర ప్రాంతాలకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుందని గమనించాలి. బట్ ఓవరాల్గా ఆయుష్కి సంబంధించిన వ్యవహారాలు చాలా బాగుంటుంది. శుభకరంగా ఎక్స్పెండిచర్స్ చేసే మంచి మంచి కార్యక్రమాలు చేసే అవకాశం కూడా ఉంటుంది. సో మీకు గురువు first six months mixed result, తర్వాత కొంచెం ఇబ్బంది పెట్టే పరిస్థితిలో ఉన్నారు. అంటే ఓవరాల్గా గురువు మీకు మిక్స్ మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నారు. శని మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇబ్బందులు పెట్టే పరిస్థితిలో ఉన్నారు, అందులో జూన్ తర్వాత. సో ఇప్పుడు ఉన్న రెండు గ్రహాలు చూసుకుంటే మనకి అంత అనుకూలంగా లేదు ఈ రాశి వాళ్ళకని తెలుసుకోవచ్చు. నెక్స్ట్ మీకు బాగా యోగ్యతనిచ్చే గ్రహం రాహు. మీరు ఏదైనా కనుక చక్కగా చేస్తున్నారు, లేకంటే సాఫ్ట్వేర్లో ఉన్నారు, ఐటీలో ఉన్నారు, ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్నారు, పాలిటిక్స్లో ఉన్నారు, రాహు గ్రహం వల్ల మీకు విశేషంగా రా లాభపడుతూ ఉంది. ఆయన మీకు బ్యాక్ బోన్ లాగా నిలుస్తూ ఉన్నారు ఈ సంవత్సరం చెప్పుకోవాలి. రాహు పదకొండో ఇంట్లో ఉంటే ఎలాంటి లాభం కలుగుతుంది అంటే గోజీవ జంఘానం క్షీరాన్న క్షీరన్నాది సు సుభోజనం వస్త్రమాల్యాది లాభం చ ఏకాదశ గతౌ ఫణి అని చెప్తారు. అంటే పదకొండో ఇంట్లో కనుక రాహు ఉంటే ఏమవుతుందంట, జీవ అంటే మీకు అగ్రికల్చరల్ ఎవరు ఉంటే వాళ్ళ దగ్గర నుంచి మనకి పూర్వకాలంలో ఏమంటారు అశ్వ మనకి సపోర్టింగ్ టీమ్ అని మనకి రిసోర్సెస్ మనం చెప్పుకోవచ్చు. ఏ ప్రకారంగా గోవులు, అశ్వాలు, ఏనుగులు, మీకు సర్వెంట్స్ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళంతా బాగా సపోర్ట్ ఇస్తారు. ఈ టైంలో computers, electronics, foreign foreign connections అంతా విపరీతంగా మీకు లాభిస్తుంది. ఫారిన్లో ఉన్న ఫ్రెండ్స్ అంతా మీకు విశేషంగా లాభ లాభ లాభం తీసుకొస్తూ ఉంటారని చెప్పొచ్చు. దానికి మనకి గోజీవాది గజ సంఘానం అంటే ఇవన్నిటికి మీకు మంచి సపోర్ట్ ఇస్తున్నారు. అలానే క్షీరాన్న క్షీరన్నాది సుభోజనం, చక్కగా భోజనం తింటూ హ్యాపీగా ఉంటూ ఉంటారు. వస్త్రమాల్యాది లాభం చ, చక్కగా బట్టలు కట్టుకుంటూ చక్కగా మంచి డిగ్నిటీగా ఉంటూ హుందాగా ఉంటూ ఏ పని చేసినా కానీ ఒక లాభప్రదంగా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. మీకు రాహు విశేషంగా యోగ్యతనిస్తున్నాడు. శని పెట్టే బాధల నుంచి, గురువు ఉన్న మిక్స్డ్ రిజల్ట్ నుంచి రాహు మీకు ఉపశమనం తీసుకొని వస్తూ ఉన్నారు. అయితే ఐదో ఇంట్లో కేతు ఉండటంతో పెద్ద పెద్ద పనులు ఏదన్నా కనుక ప్లానింగ్ లాంటివి చేస్తూ ఉంటే ఒక విఘ్నాలు, ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో పిల్లల విషయంలో కొంచెం మీరు కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరము, వాళ్ళ ఎడ్యుకేషన్ గురించి కానివ్వండి, చదువు గురించి. బట్ మిగతా అన్ని విషయాల్లో బాగుందని తెలుసుకోవచ్చు. ఇప్పటిదాకా మనం దేని గురించి తెలుసుకున్నాం, మనకి గ్రహాలు ఏ విధంగా వాళ్ళకి సపోర్ట్ ఇస్తున్నాయని తెలుసుకున్నాం. నెక్స్ట్ మనకి అంగగోచరం అన్న ఒక కాన్సెప్ట్ ఉందండి. ఈ కాన్సెప్ట్ ప్రకారం ఈచ్ నక్షత్రం వీళ్ళకి ఎలా ఉందో కూడా మనం తెలుసుకోవచ్చు. ఇందులో అశ్విని, భరణి, కృతికా నక్షత్రం వాళ్ళని కనుక చూసుకుంటే నక్షత్ర గోచారం ప్రకారం లేదంటే అంగగోచారం ప్రకారం వీళ్ళకి చాలా పాజిటివ్గా ఉంది అని మనం చెప్పుకోవచ్చు. ఫస్ట్ అశ్విని నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే పాజిటివ్ సైడ్లో చాలా బాగుంది. వీళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, సంతోష ప్రకారంగా ఉంటుంది, ధన ప్రాప్తి ఉంటుంది, హెల్త్ కాంప్లికేషన్స్ అయితే ఆల్మోస్ట్ ఏమి ఉండవు, రోబస్ట్ హెల్త్ ఉంటుంది, లాభప్రదంగా ఉంటుంది, ధన ప్రకారంగా ఉంటుంది, సుఖప్రదంగా ఉంటుంది. సో మీరు చూసారు కదండి, అశ్విని నక్షత్రం వాళ్ళకి నక్షత్రం ప్రకారం చాలా బాగుంది. నెక్స్ట్ భరణి నక్షత్రం వాళ్ళు కూడా ఆల్మోస్ట్ ఇదే పరిస్థితి ఉంది. వీళ్ళకి ఐశ్వర్యవంతంగా, సంతోషభరితంగా, ధన ప్రాప్తి, హెల్త్ బాగుంటుంది, అందరి చేత గౌరవింపబడే ఒక మంచి సందర్భము, పరిస్థితి వీళ్ళకి చాలా ఉంటుంది. తర్వాత కృతికా నక్షత్రం వాళ్ళకి సంపదలు ఉంటాయి, ఐశ్వర్యం ఉంటుంది, ధనప్రాప్తి ఉంటుంది, సర్వజన సుఖము, అందరి నుంచి పూజ్యము చక్కగా ఉంటుంది. అయితే వీళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ ఒక విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం. సో చూశారు కదండి, ఇప్పటి వరకు మనకి నక్షత్రాల ప్రకారం ఎలా ఉంది, లేదంటే గ్రహాల ప్రకారం ఎలా ఉందో మనం తెలుసుకుందాం. ఈ రాశి వాళ్ళకి ఇంకా బాగుండటానికి చేయవలసిన పరిహారాలు కనుక చూసుకుంటే వీళ్ళకి ఫస్ట్ శనికి సంబంధించిన సంపూర్ణ శాంతి శాంతి పరిహారాలు చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అందులో శనికి సంబంధించిన జపము, దానము, తర్పణము, హోమం చేపించుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. వీటితో పాటుగా వీళ్ళు దక్షిణ కాళీ అమ్మవారి యొక్క జపాన్ని వీళ్ళు పర్సనల్గా జపించుకోవడం కష్టం, బట్ వేరే బ్రాహ్మణుల ద్వారా కానీ పండితుల ద్వారా పిలిపించుకొని వాళ్ళ ద్వారా జపం చేపించుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూసుకుంటే వీళ్ళకి శని యొక్క పీడల నుంచి బయటపడటానికి ప్రతి శనివారం శనికి తైలాభిషేకం చేయించుకోవటము, హనుమాన్ చాలీసా చదువుకోవటము, శని పిప్పలాద స్తోత్రం చదువుకోవటం చాలా ముఖ్యం. మీరు క్షేత్ర దర్శనాలు కూడా చేయాల్సి ఉంటుంది. వీలైనన్ని ఎక్కువ సార్లు శ్రీశైలాన్ని విజిట్ చేయటము, కనకదుర్గమ్మని విజయవాడ కనకదుర్గమ్మ విజిట్ చేయటము, వీటితో పాటు ముఖ్యంగా గురుగ్రహ మనకు అనుగ్రహంగా ఉండటానికి కోటప్పకొండ, గుంటూరు దగ్గర కోటప్పకొండ ఉంటుందండి. అక్కడ మనకి ప్రతిరోజు ప్రతి గురువారం గురువారం గురుగ్రహానికి శాంతి హోమం చేస్తూ ఉంటారు. ఆ హోమం చేయించుకోండి, అక్కడ టైం స్పెండ్ చేయండి. సో ఇంకా ఇండివిజువల్గా మీరు కనుక ఏదైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటుంది, భార్యాభర్తల ఇష్యూ కానివ్వండి, వ్యాపారంలో సక్సెస్ లేకపోవడం కానివ్వండి, శత్రుబాధలు విపరీతంగా ఉండడం కానివ్వండి, ఇంకా వేరే ఇతరత్ర ప్రాబ్లమ్స్ ఉన్నా వాటికి సంబంధించిన సరైన రెమెడీలు పరిహారాలు చేసుకుంటే చాలా బాగుంటుంది. అన్యోన్య దాంపత్య జీవితాన్ని జీవితానికి అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకం, ధనం బాగా విశేషంగా రావడానికి స్వర్ణలక్ష్మి విశేష హోమము, ఇవన్నీ చేపించుకుంటూ ఉంటే మీకున్న శని యొక్క బాధలు చాలా తీవ్రత తగ్గి జీవితం అనేది ఇంకా పదింతలు ముందుకెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఈ రాశి వాళ్ళు రాబోయే ఇరవై ఇరవై ఆరు సంవత్సరంలో పదింతలు వృద్ధి చెంది ఉన్నతంగా ఉండి అష్టైశ్వర్యాలతోటి భోగభాగ్యాలతో ఉండాలని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. నమస్తే.